అడుగుతున్నా, ఈ ఎంపీ గారు ఎప్పుడైనా మీ దగ్గరకు వచ్చిందా? ఎప్పుడైనా రోడ్లు వేసిందా? మోరీలు కట్టిందా? ఇల్లు మునిగినప్పుడు నీళ్ళు వెళ్ళగొట్టడానికి ప్రయత్నం చేసిందా? ఎట్లా సొంతమవుతుంది ఇక్కడ? ఆయన ఇక్కడైనా ఏదో ఆయన ఇటు ఇటు ఉంటుంది, ఆయన కల్వకుర్తి దిక్కుంటారు, కల్వకుర్తి దిక్కుంటే కొడంగల్ పోయి కొడంగల్లో అప్పుడు మేమే పట్టుబట్టి ఓడగొడితే ఇక్కడ వచ్చింది. మల్కాజిగిరి ఎందుకు వచ్చిందో? మల్కాజిగిరి ప్రజలు చదువుకున్న వాళ్ళు, సంస్కారం ఉన్నవాళ్ళు, చైతన్యవంతమైన వాళ్ళు, వాళ్ళు ఆలోచించి ఓటేస్తారు, డబ్బులకు లొంగరు, మద్యానికి తల వంచరు, వాళ్ళు ఇండిపెండెంట్గా ఆలోచిస్తారని చెప్పొచ్చు. ఒకసారి నిజం అవును, ప్రశ్నించడం ఓటు కావాలి కదా, ఏ దానికి అని చెప్పి ఆనాడు ఆ పార్టీ లేకపోయినా, కార్యకర్తలు లేకపోయినా, ఏ కాలనీకి ఆ కాలనీ, ఏ అపార్ట్మెంట్కి ఆ అపార్ట్మెంట్, ఏ బస్తీకి ఆ బస్తీ, అన్ని పార్టీలలో ఉన్న వాళ్ళు ఓట్లు వేసి గెలిపించింది. అవునా కదా? అవునా కదా? ఆయన సంబంధాలు ఇక్కడ. కానీ ఇవాళ ఎన్నడూ పార్లమెంట్లో మాట్లాడింది లేదు, ఇక్కడ దీని నుంచి ఒక రూపాయి ఇచ్చింది లేదు. ఇప్పుడు మాత్రం ఏమంటాడు, ఈ ఈటల రాజేందర్కి ఏం సంబంధం అంటాడు. ఈటల రాజేందర్ మల్కాజిగిరి సంబంధం ఉందా లేదా? మా ఇంటికి వచ్చిన ఎవరన్నా? నా ఇల్లు ఎక్కడ? అది ఎక్కడుంది? ఎక్కడుంది అది? అన్ని మొత్తం ఈ పార్లమెంటుకు సెంట్రల్లో ఉండే ఇల్లు నాదే, ఎవరికి లేదు. అటు కొనకంటే ఇటు కొనకంటే. అయినా నాకు ఒక్క ఊరు కాదు, ఒక 10 ఊళ్ళల్లో ఇల్లు వాకిలు ఉంటాయి నాకు, 10 ఊళ్ళల్లో. అది అది పక్కన పెట్టు. ఇంకేమంటాడు ఎరికైనా, 2 సీట్లు బయట ఓడిపోయినా పర్లేదు కానీ మల్కాజిగిరి మాత్రం మనం గెలవాలంటాడు. నా సొంత సీట్ అని నేను గెలవాలి అని చెప్పి ఏం చేస్తాడు ఆయన? ఆనాడు కేసీఆర్ ఏం చేసి ఆ పనులు చేస్తాడు. వాళ్ళు ప్రచారం చేస్తలేరు, రాత్రి రాత్రి ఇళ్ళలో పోతాడు. తెలుగుదేశం అప్పుడు పరిచయం ఉన్న వాళ్ళు, ఇతర సంబంధాల వాళ్ళందరికీ ఏం చేస్తారంటే రాత్రి రాత్రి మనుషులు పోతారు, పొద్దు పొద్దున ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి మీరు ఏం చేస్తున్నారో తెలియదు, ఈటల ఓడిపోవాలి, కాంగ్రెస్ పార్టీకి గెలవాలి అంటే మా వాళ్ళు మర మనుషులు, మా వాళ్ళు మర మనుషులు ఎవరన్నా స్వతంత్రంగా ఆలోచించగలిగే శక్తి యుక్తి ఉన్న వాళ్ళే మల్కాజిగిరి ప్రజలు గుర్తుపెట్టుకో బాబు. నువ్వు ఓటేసి గెలిపించేది అయితే, నువ్వు మిషన్ మేనేజ్ చేసి అయితే గెలుస్తావు కావచ్చు, కానీ ఇది 38 లక్షల ఓట్లు కలిగిన మల్కాజిగిరి ప్రజానీకం వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి ఆశీర్వదిస్తే వచ్చేదే మల్కాజిగిరి ఎంపీ పదవి బాబు, ఏదో రాదు. ఆయన కొత్త నినాదం ఇస్తున్నారు, మీరు కనుక 17 సీట్లు గెలిపించిస్తేనే 6 గ్యారెంటీలు అమలు అవుతాయి అన్నాడు. అన్నాడు కదా.
రాష్ట్రానికి ఎన్నికలు జరిగిన మాట అనడా? అనడా? ఇప్పుడు ఎందుకంటాడు అంటే మళ్ళోసారి అబద్ధాలు ఆడి ఎక్కువ పార్లమెంట్ సీట్లు గెలిస్తే హైకమాండ్ దగ్గర ఇంత మెప్పు పొందే ప్రయత్నం తప్ప, తద్వారా వాళ్ళ మోసగించడం తప్ప ఇంకోటి లేదు. అందువల్ల 40 సీట్లున్న కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఇప్పుడు సీట్లు ఢిల్లీలో? 40 సీట్లున్న కాంగ్రెస్ పార్టీ, 40 కదా, 40 సీట్ల కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఇంకొక 17 అంటే పాత 3 పోతే 14 గెలిస్తే, 13 గెలిస్తే వస్తుందా గవర్నమెంట్? అయితే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారా? అంటే మీ ఇంకా కొత్తగా 13 సీట్లు గెలిచినా 53 అయితే తప్ప 278 సీట్లు వచ్చే ఆస్కారం లేదు. కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి పరిస్థితి లేదు. మరి ఎవరు వస్తారు రేపు? 303 సీట్లున్నా, 330 పైసలకు ఎన్డీఏ సీట్లున్నా, అబ్కి బార్ 400 పార్, 400 సీట్లు వచ్చే వాళ్ళు ప్రధానమంత్రి అవుతారా? 40 సీట్లు వచ్చేవాడు ఎవరైతే రే? మరి మనం రేవంత్ రెడ్డికి ఎట్లా కనబడుతున్నాం? మనం మొన్న అంటే చెవిలో పువ్వు పెట్టావు, ఎంత బాధ ఏంటంటే చీమలు పెట్టిన పుట్టలో, చీమలు పెట్టిన పుట్టలో ఎవరు చదవడరు? ఏం చదువుతుంది? నువ్వు ఏం వచ్చింది? జైల్లో పోయినోడు కాదు, ఉద్యమాల కోసం తప్పులు చేసి కాదు, ప్రజల కోసం ఉద్యమంలో పాల్గొన్నాడు కాదు, ప్రజల కోసం ఉద్యమం జైల్లో పోయినోడు కాదు, ఓ పనిచేసినోడు కాదు. కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకతతో ఆనాడు భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఒక్కటని చెప్పి సోషల్ మీడియాలో మేనేజ్ చేసి నమ్మించి ఇవాళ అధికారం వచ్చింది తప్ప, ఆ కసితో ఆ కోపంతో వీళ్ళకి ఓట్లేసింది తప్ప నిజంగా ఇష్టపడి వీళ్ళకి ఓటు వేయలేదు. అవునా కదా? ఒకవేళ ఇష్టమైన వేస్తే రేవంత్ రెడ్డి ఏ 6 గ్యారంటీల పెట్ట 66 హామీలు ఇచ్చిండో, 66 హామీలు కనుక 6 నెలల కాలంలో అమలు చేస్తే శాశ్వతంగా ఈటల రాజేందర్ రాజకీయాలను తప్పుకుంటాడు. ఎందుకంటే మీ మాట మీకు తెలుసు, మనందరం మనదాకా ఏమనుకున్నాం, కేసీఆర్ మించిన వాడు లేడు, అన్ని రాష్ట్రాల కంటే మా ముఖ్యమంత్రి చాలా గొప్ప ముఖ్యమంత్రి, ఏదంటే అది చేయగలడు, పట్టుబడితే కుదరదు అని చెప్పి. కానీ గా ముఖ్యమంత్రి అన్ని రాష్ట్రాల కంటే తెలంగాణ నంబర్ 1 అని చెప్పిన ముఖ్యమంత్రి 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయలేకపోయిండు, నిరుద్యోగ భృతి ఇవ్వలేకపోయిండు, పేదవాళ్ళకి సొంత ఇంటికి నెరవేర్చలేకపోయిండు. చతికిలబడ్డ లాస్ట్కి జీతభత్యాలు కూడా సకాలంలో ఇవ్వకుండా ఇవాళ ఇబ్బంది పడే పరిస్థితి మనం చూసినాము. దొంగచాటుగా కరెంటు బిల్లు పెంచిండు, 2 నెలలు కట్టే బిల్లు నెలకే కట్టే పరిస్థితి తెచ్చింది తప్ప ఆనాడే చిత్తశుద్ధికి వచ్చింది. గా ముఖ్యమంత్రి చేయని పని ఇవాళ రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రుణమాఫీ చేస్తాం. నమ్ముతారా? నమ్ముతారా? నాకు తెలిసి ఒక 5,000 కోట్ల రూపాయలు కూడా సంవత్సరానికి అదనంగా ఖర్చు పెట్టే శక్తి ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి లేదు. ఇవాళ బిల్లులు గ్రామ పంచాయతీలో సఫాయిల జీతాలు లేవు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు లేవు, ఇవాళ పనిచేసిన కాంట్రాక్టర్ బిల్లులు వస్తలేవు. పైరవి చేసుకుంటే తప్ప ఈ రాష్ట్రంలో బిల్లులు రాని పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారు ఈ మల్కాజిగిరి పార్లమెంట్కి ఏది చేస్తా అంటే ఇది వట్టి కళ. తెలంగాణ ప్రజలలో రేవంత్ రెడ్డి 6 గ్యారంటీల మీద నమ్మకం కోల్పోతున్నారు ప్రజలు. 4 నెలలు గడిచినప్పటికి కూడా ప్రతి మహిళకిచ్చే 2500 మీద ఇంతవరకు చలనం లేదు. 15,000 రూపాయలు రైతు బంధు దేవుడెరుగు, 10,000 రూపాయలు కూడా దిక్కులేవు. ఇవాళ రైతాంగానికి కనీసం నీళ్లు కూడా సకాలంలో ఇవ్వకుండా, కరెంటు కూడా క్వాలిటీ ఇవ్వకుండా పంటలు ఎండిపోవడానికి కారణమైండు. కేవలం బస్సులలో ఉచిత ప్రయాణం పేరు చెప్పి కాలం గడిపిండు తప్ప ప్రజలకు ఒరగబెట్టిందేమీ లేదు. ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కనుక ఓటు వేస్తే మన బతుకులు ఆగమే అనేటువంటి చర్చ గ్రామాలలో, పట్టణాలు జరుగుతూ ఉంది. కాబట్టి వచ్చే ఎన్నికలలో నరేంద్ర మోడీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలని, మల్కాజ్గిరిలో కొట్లాడే బిడ్డ, అవకాశం వస్తే పనిచేసే బిడ్డ ఈటలనే గెలిపించుకోవాలని చెప్పి స్పష్టంగా ఇవాళ చర్చ జరుగుతూ ఉంది. వాళ్ళు డబ్బును నమ్ముకున్నారు, ప్రతిపక్ష మాకు విరోధంగా పోటీ చేసేవాళ్ళు మద్యాన్ని నమ్ముకున్నారు తప్ప అధికార దుర్వినియోగానికి పాల్పడుతుంది తప్ప ప్రజల్లో పలుకుబడి లేదు. ఇవాళ మీరే సజీవ సాక్ష్యం. నేను ఇక్కడ ఎల్బీ నగర్ నియోజకవర్గం తిరుగుతున్నప్పుడు వాళ్ళంతటా వాళ్ళే మీటింగ్లు ఏర్పాటు చేసుకొని భోజనాలు పెట్టి, టిఫిన్లు పెట్టి, బిడ్డ ఈసారి ఒక్క ఓటు కూడా ఇతర పార్టీలకు పోకుండా తీర్మానం చేసుకున్నాం, బీజేపీకే ఓటు వేస్తామని చెప్పేటువంటి సంకేతం, ఆ ప్రేమ స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి మల్కాజ్గిరిలో ఇలా ఏ పార్టీ కూడా డిపాజిట్ దక్కని పరిస్థితి వస్తుంది.